Hi friends, welcome to my channel BittuRishi2023. ఈరోజు రెసిపీ వచ్చేసి బెల్లం పరమాన్నం. ఈ శ్రావణ మాసంలో దేవునికి ప్రసాదంగా పెట్టడానికి ఈ బెల్లం పరమాన్నం ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. పాలు విరగకుండా బెల్లంతో పరమాన్నం ఎలా తయారు చేయాలో నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. ఇక పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ బెల్లం పరమాన్నం చేయడానికి ముందుగా ఒక కప్పు రైస్ తీసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న రైస్ని వాటర్లో 2 సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొద్దిగా శనగపప్పు వేసుకోవాలి. ఈ శనగపప్పు వేయడం వల్ల ఈ బెల్లం పరమాన్నం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇందులో మీరు ఏ కప్పుతో అయితే రైస్ తీసుకుంటారో అదే కప్పుతో 2 కప్పుల పాలైతే తీసుకోవాలి. ఈ పాలు వచ్చేసి కాచి చల్లార్చినవి కాదు, పచ్చి పాలు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక కప్పు రైస్కి 2 కప్పుల పచ్చి పాలు అయితే వేసాను. ఆ తర్వాత 2 కప్పుల వాటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్లో పాలు వాటర్ వేసాం కదా, ఈ రైస్ని ఇప్పుడు ఒక 10 నిమిషాలు నానబెట్టాలి. 10 నిమిషాల తర్వాత ఈ రైస్ని స్టవ్ పైన పెట్టేసి మీ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రైస్ని ఒకసారి కలుపుకొని ఉడికించుకోవాలి. నేను ఇక్కడ 2 కప్పుల బెల్లం అయితే తీసుకున్నాను. ఒక కప్పు రైస్కి 2 కప్పుల బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఇంకా స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే ఎక్కువ బెల్లం కూడా వేసుకోవచ్చు. ఈ బెల్లాన్ని అంతటిని ఒక బౌల్లో వేసేసి అందులో కొద్దిగా వాటర్ వేసేసి ఈ బెల్లాన్ని అంతటిని కరిగించుకోవాలి. చూడండి, ఇక్కడ రైస్ అనేది పాలల్లో ఒక 70% అయితే ఉడికిపోయింది. ఈ బెల్లం పరమాన్నంలో మీరు శనగపప్పు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేయండి. కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ వేస్తే మాత్రం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ బెల్లం అయితే కరిగిపోయింది. ఈ బెల్లం సిరపు ఇంకా కొంచెం దగ్గర పడేంత వరకు వీటిని మరిగించుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ బెల్లం నీళ్ళు ఈ క్వాంటిటీ వచ్చేంత వరకు ఈ బెల్లం నీళ్ళని మరిగించుకోవాలి. ఈ బెల్లం నీళ్ళని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ బెల్లం నీళ్ళని పూర్తిగా చల్లారిన తర్వాత వడకట్టుకోవాలి. ఆ తర్వాత ఈ బెల్లం నీళ్ళని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్లో వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. అలాగే బెల్లం నీళ్ళు అనేవి పూర్తిగా చల్లారిన తర్వాతనే రైస్లో వేసుకోవాలి. అప్పుడే పాలు అనేవి విరగకుండా బెల్లం పరమాన్నం చక్కగా ఉడుకుతుంది.
ఈ బెల్లం నీళ్ళని రైస్లో వేసిన తర్వాత అంతా కలిసేట్టుగా బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే అన్నం అయితే ఇక్కడ చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో చివరగా నెయ్యి వేసి అంతా కలిసేట్టుగా ఒకసారి కలుపుకోవాలి. ఈ చివరగా నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ రైస్ అయితే ఎంత చక్కగా ఉడికిపోయిందో. బెల్లం వేసినా కూడా ఎక్కడ కూడా పాలైతే విరగకుండా ఈ బెల్లం పరమాన్నం అయితే చక్కగా ఉడికిపోయింది. చాలా టేస్టీగా కూడా వస్తుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఆ తర్వాత ఒక చిన్న కడాయి పెట్టుకుని అందులో కొద్దిగా నెయ్యి వేసేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 రకాల డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. కాజు, బాదం తీసుకున్నాను. మీరు కావాలంటే ఎక్కువగా కూడా తీసుకోవచ్చు. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని మనం ముందుగా వండి పెట్టుకున్న పరమాన్నం పైన వీటిని వేసేసి తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పాలు విరగకుండా ఈ బెల్లం పరమాన్నం ఎలా చేశానో మీరు చూసారు కదా. మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ శ్రావణ మాసంలో ఈ బెల్లం పరమాన్నం దేవునికి నైవేద్యంగా ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching this video.